నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి guntur, vijayawada, మంగళగిరి, తెనాలి ఏరియాల్లో టాప్ ట్వంటీ properties అయితే చూడబోతున్నామండి. bankauction properties చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి ట్వంటీ properties కూడా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి.
vijayawadaలోని నిడమానూరులో హైవేకి దగ్గరలో ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక G plus one and pent house అండి. లొకేషన్ వచ్చేసి నిడమానూరు అండి, రామ్నగర్ ఏరియాలో వస్తుంది. house అయితే ఇదేనండి, చూడొచ్చు, చాలా బాగుంది house అయితే కనుక. ఇది హైవేకి కూడా నాలుగు వందల మీటర్ల దూరంలో వస్తుందండి, జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది హైవేకి. సో ఈ house వచ్చేసి తొంభై ఆరు గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ house ఇది, నైంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అండి. బిల్డింగ్ ఏజ్ వచ్చేసి అండి ట్వెల్వ్ ఇయర్స్ ఎబో ఉంటుందండి. అలాగే అక్కడ మనకి మార్కెట్ వాల్యూ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ పైనే ఉందండి, చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. ఇది ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఫార్టీ సిక్స్ ల్యాక్స్ నుంచి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ సైట్ అండి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. చాలా బాగుందండి సైట్ అయితే కనుక. సో ఇది లొకేషన్ వచ్చేసి తెనాలి చినరావూరు అండి, రామలింగేశ్వరరావుపేట అండి. చూడొచ్చు, ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్ అయితే కనుక. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల యాభై ఐదు గజాలు అయితే ఉందండి. సౌత్ వెస్ట్ ఫేస్ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు క్లియర్గా. మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి ఈ రెండు వందల యాభై ఐదు గజాల ల్యాండ్ అనేది. దీని స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే అండి అరవై ఐదు లక్షలని స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్లో అరవై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది, రామలింగేశ్వరరావుపేట అండి. సో అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఇది ఒక two B H K flat. Location వచ్చేసి ప్రసాదంపాడులో వస్తుందండి ఫ్లాట్ అయితే కనుక. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి ఏడు వందల ఎనభై ఎస్ఎఫ్టీతో వస్తుందండి, సెవెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. మనకి ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉండిద్దండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది.
మనకి కేవలం థర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండి, పదమూడు లక్షల యాభై వేలు. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఏరియా కూడా చూడవచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుంది అన్నమాట ఏరియా కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So ఇది ఒక Individual house అండి. మనకి లొకేషన్ వచ్చేసి vijayawadaలోని సింగనగర్లో వస్తుందండి. ఈ house మొత్తం వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్ house. House అయితే చాలా బాగుందండి. మనకి bankauctionలో అయితే సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, చూడొచ్చు house. సో ఇదంతా కూడా అండి రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుంటుంది ఏరియా కూడా, మీరు చూడొచ్చు అండి, చాలా బాగుంది ఏరియా ఇది. సో ఇంక దీని ప్రైస్ విషయానికి వస్తే అరవై ఏడు లక్షలు అండి, bankauctionలో వస్తుంది సిక్స్టీ సెవెన్ ల్యాక్స్కి. house చూడొచ్చు, చాలా బాగుంది. చుట్టూ హౌసెస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియా అండి అంతా కూడా. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Residential area అండి. ఇక్కడ వచ్చేసి ఒక సైట్ అయితే సేల్కి వచ్చింది. ఈ రేకుల షెడ్ ఉంది కండి, ఇదేనండి. ఇది మనకి నలభై తొమ్మిది గజాలు అయితే వస్తుందండి. లొకేషన్ వచ్చేసి vijayawada శిఖామణి సెంటర్ అండి, ఈట్ స్ట్రీట్ రోడ్ ఇది చూడొచ్చు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మనకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. vijayawada సిటీకి మధ్యలో వస్తుందండి ఈ ఏరియా వచ్చేసి. సో ఈ ప్రాపర్టీ మనకి bankauctionలో ఇరవై మూడు లక్షల యాభై వేలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం వచ్చేసండి అరవై వేలు పైనే ఉందండి. మీరు చూడొచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. సో ఈ రేకుల షెడ్ అయితే తీసేస్తే మనకి నలభై తొమ్మిది గజాల ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇది ఒక కమర్షియల్ గోడౌన్ అండి. లొకేషన్ వచ్చేసి చుట్టుకుంట సెంటర్ అండి, కేవీపీ కాలనీ రోడ్డు. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి అండి మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాలండి. ఇది ఫేసింగ్ వచ్చేసి నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ అండి. సో ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి, కమర్షియల్ గోడౌన్. దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు కోట్ల అరవై లక్షలు అండి, ఫోర్టీన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. సో మనకి చుట్టుకుంట మెయిన్ సెంటర్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి vijayawadaలోని ముత్యాలంపాడు అండి. ఈ house మొత్తం వచ్చేసి నలభై నాలుగు గజాలు అయితే ఉంది. సౌత్ ఫేసింగ్ house అండి ఇది. మీరు house అయితే చూడొచ్చు. ఇది మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు వీడియోలో. సో ఏరియా కూడా చాలా బాగుంటుందండి. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో నైన్టీన్ ల్యాక్స్కి అయితే సేల్కి వచ్చిందండి, పంతొమ్మిది లక్షలండి. Forty four square yards south facing అండి house, నైన్టీన్ ల్యాక్స్. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది ఒక ఇండివిజువల్ house అండి. ఇది ఒక రేకుల షెడ్ house. ఇది మనకి లొకేషన్ వచ్చేసి vijayawadaలోని సింగనగర్లో వస్తుందండి, వడ్డేరా కాలనీ అండి. సో ఇక్కడ మనకి house వచ్చేసి అరవై ఏడు గజాల్లో అయితే ఉంది. సౌత్ ఫేసింగ్ అండి రోడ్డు. మీరు ఏరియా కూడా చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. సో మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. house అయితే ఇదేనండి, రేకుల షెడ్ ఇది. సో ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుంది. కేవలం ఇరవై మూడు లక్షల యాభై వేలకి అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ప్రాపర్టీ చూడొచ్చు. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చు, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి vijayawadaలోని నున్న అండి. ఈ ఫ్లాట్ మనకి వికాస్ కాలేజ్ రోడ్లో వస్తుందండి, నున్నలో. ఇక్కడ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి అండి టెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. సో బైక్ పార్కింగ్ కూడా ఉంది. సో ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. మీరు చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్ ఇది. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే ట్వంటీ వన్ ల్యాక్స్ అయితే సేల్కి వచ్చిందండి. ఇరవై ఒక్క లక్షలు అండి ఫ్లాట్ వచ్చేసి ట్వంటీ వన్ ల్యాక్స్ vijayawadaలో నున్నలో వస్తుందండి, వికాస్ కాలేజ్ రోడ్లో. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. vijayawada లబ్బీపేటలో వస్తుందండి. పీవీపీ మాల్ దగ్గరలో అయితే వస్తుంది. ఈ బిల్డింగ్లో అండి కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ పోర్షన్స్ అయితే ఉంటాయండి. ముప్పై ఐదు గజాలండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇది మనకి బందర్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. పీవీపీ మాల్ ఇవన్నీ కూడా అక్కడే ఉంటాయి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ట్వంటీ వన్ ల్యాక్స్ అండి, ఇరవై ఒక లక్షలు. గ్రౌండ్ ఫ్లోర్ టూ పోర్షన్స్ అండి, ఇరవై ఒక లక్షలు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి guntur దగ్గరలో అండి, చిన్న పలకలూరు అండి. guntur సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది, గుజ్జనగుండ్ల ఏరియాకి. సో ఇక్కడ మొత్తం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. పక్కనే కూడా వెంచర్స్ అవి ఉన్నాయండి ఆల్రెడీ చూడొచ్చు. సో అక్కడ మనకి గజం వచ్చేసి పదివేల పైనే ఉందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. కేవలం మూడు వేల తొమ్మిది వందలకి వస్తుందండి ఒక గజం, మూడు వేల తొమ్మిది వందలు అండి పర్ స్క్వేర్ యార్డు. సో చాలా మంచి ఛాన్స్ అండి. guntur సిటీకి వచ్చి చాలా దగ్గరగా ఉంటుంది గుజ్జనగుండ్ల ఏరియాకి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి vijayawadaలోని సింగ్నగర్ అండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అలాగే కార్ పార్కింగ్ వచ్చేసి ఒక ఎయిటీ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది చూడొచ్చు. సీలింగ్ వర్క్ వచ్చేసి ఉందండి. సో ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి.
ఇది మనకి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ నుంచే స్టార్ట్ అవుతుందండి. బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఎనిమిది లక్షల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి vijayawadaలోని గూడవల్లి అండి. మనకి హైవేకి పక్కనే ఉంటుందండి. మీరు చూడొచ్చు, అది హైవేనండి, నేషనల్ హైవే. సో హైవే నుంచి నాలుగో house అండి ఇది. సో house వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. నూట నలభై మూడు గజాలు, one forty three square yards west facing అండి. హైవేకి నాలుగో ఇల్లు వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నుంచి. మీరు హైవే చూడొచ్చు, హైవేకి నాలుగో ఇల్లే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఓపెన్ lands అండి. ఈ లొకేషన్ వచ్చేసి గుంటూరులోని అగతవారిపాడు అండి. ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు రెసిడెన్షియల్ వేకెంట్ lands అయితే ఉన్నాయండి. రెండు కూడా మనకి తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాలతో వస్తున్నాయండి. రెండు lands అయితే ఉన్నాయి. రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తున్నాయి. తొమ్మిది వందల అరవై ఎనిమిది గజాలండి ఈస్ట్ ఫేసింగ్. ఇది మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి ఈ రెండు lands కూడా. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ గజం వచ్చేసి అండి పదమూడు వేల ఐదు వందలు ఉందండి. ఒక గజం పదమూడు వేల ఐదు వందలు అండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అండి. చూడొచ్చండి, house ఇదేనండి. లొకేషన్ వచ్చేసి గుణదల అండి. ఇది లూర్దు నగర్లో వస్తుంది. ఈ house మొత్తం వచ్చేసి రెండు వందల డెబ్బై ఎనిమిది గజాలు అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్ house ఇది. ఏలూరు రోడ్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉండిద్దండి. సో మీరు house అయితే చూడొచ్చు. ఇది లూర్దు నగర్ అండి. Two seventy eight square yards వస్తుంది, నార్త్ ఫేసింగ్ house. అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, డెబ్బై ఐదు లక్షలు. డెబ్బై ఐదు లక్షలకైతే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఈ హౌస్కి ఆపోజిట్లో మనకి ఇది గ్రేవ్ యార్డ్ అయితే ఉంటుందండి, అంటే శ్మశానం ఉంటుంది. సో ప్రాపర్టీ చూడొచ్చు. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చండి. ఇవన్నీ కూడా అన్ని two B H K and three B H K flats అయితే సేల్కి వచ్చినాయండి. లొకేషన్ వచ్చేసి మంగళగిరి అండి, ఆత్మకూరు రోడ్డు. ఇవన్నీ కూడా కొత్త కన్స్ట్రక్షన్ అండి, అపార్ట్మెంట్ కొత్త కట్టారు. ఇది త్రీ బిహెచ్కే వచ్చేసి అన్ని ఫోర్టీన్ సెవెంటీ వన్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అండి వెస్ట్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. సెకండ్ ఫ్లోర్ వెస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాట్ వచ్చేసి త్రీ బిహెచ్కే అండి ఇది. అలాగే two bhk ఫ్లాట్ వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీనికి అండి వెస్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ అండి, ఫిఫ్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. టూ బిహెచ్కే వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది చాలా తక్కువ ప్రైస్కి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి అండి థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. అలాగే టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అండి. సో ఇవన్నీ కూడా కొత్త కన్స్ట్రక్షన్ అండి. ఈ రెండు ఫ్లాట్స్లో లోపల కొంచెం పని అయితే ఉందండి. దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో అది మనం చేయించుకోవాలండి. ఇది guntur హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి తాడేపల్లి అండి, నులకపేట. మీరు ప్రాపర్టీ చూడొచ్చు అండి. నూట పదిహేడు గజాలు అయితే ఉందండి house. నార్త్ ఫేసింగ్ house ఇది. నూట పదిహేడు గజాల నార్త్ ఫేసింగ్ house అండి. house ఇది ఇదేనండి. చుట్టూ ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడొచ్చు. మనకి తాడేపల్లి నులకపేటలో అయితే వస్తుంది. ఏరియా కూడా చూడొచ్చు అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మనకి bankauction అయితే సేల్కి వచ్చింది house. ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి. ఇరవై ఆరు లక్షలకైతే సేల్కి వచ్చింది. ఈ హౌస్కి వచ్చేసండి రోడ్డు సోల్ అయితే ఉందండి ఉత్తరం వైపు. అది కూడా ఉత్తరం వైపు ఉందండి రోడ్డు సోల. సో మీ ప్రాపర్టీ చూడొచ్చు, house ఇదేనండి. నూట పదిహేడు గజాలండి నార్త్ ఫేసింగ్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి తెనాలండి. ఇది మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. పక్కనే ఒక స్కూల్ కూడా ఉందండి, చూడొచ్చు. సో మనకి house అయితే అండి ఇటు లోపల సైడ్ వస్తుందండి, మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుందండి. కాకపోతే హౌస్కి దారి ఇదేనండి, చూడొచ్చు. ఈ house మొత్తం వచ్చేసి నూట ముప్పై తొమ్మిది గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ house. House అయితే ఇదేనండి, చూడొచ్చు. చాలా బాగుంది house అయితే కనుక. సో మనకి ఇది bankauction లో అయితే సేల్కి వచ్చిందండి.
చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. ఇది మనకి థర్టీ సెవెన్ ల్యాక్స్కి అయితే సేల్కి వచ్చిందండి, ముప్పై ఏడు లక్షలు.
తెనాలి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. సో ఎక్కువ టైం లేదు ఈ ప్రాపర్టీకి, చాలా తక్కువ టైం అయితే ఉందండి. వీలైనంత త్వరగా మనం సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, విజిటింగ్ అన్నీ కూడా చేయిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇది ఒక డూప్లెక్స్ house అండి. ఇది ఒక G plus two and pent house అండి. లొకేషన్ వచ్చేసి మంగళగిరిలో వస్తుందండి, కందూరు వారి స్ట్రీట్లో. ఈ house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి house అయితే కనుక. మూడు వందల యాభై ఒక గజాలు అయితే వస్తుంది house. ఈస్ట్ ఫేసింగ్ house అండి ఇది. హైవేకి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. మన vijayawada వెళ్ళే హైవేకి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. మీరు లోపల ప్రాపర్టీ చూడొచ్చు అండి. ఇంటీరియర్ చాలా బాగుంది. వుడ్ వర్క్ కానీ, గ్లాస్ వర్క్ కానీ, అలాగే ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ అండి. సో ప్రాపర్టీ అయితే మనకి ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి. ఇది మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు క్లియర్గా వీడియోలో. G plus two and pent house కూడా ఉందండి. మూడు వందల యాభై ఒక గజాలు అయితే ఈ house అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ house చాలా బాగుంటుందండి, వాస్తుపరంగా కూడా చాలా బాగుంది. సో ఇది మనకి bankauctionలో అయితే మూడు కోట్ల అరవై లక్షలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మూడు కోట్ల అరవై లక్షల నుంచి. సో మిగిలిన ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూడొచ్చు, ఇదేనండి ప్రాపర్టీ. ఇది ఒక G plus two semi commercial building అండి. లొకేషన్ వచ్చేసి తెనాలి అండి, సోమసుందరపాలెం. ఇది మనకి బస్ స్టాండ్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి బస్ స్టాండ్ నుంచి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి రెండు వందల ముప్పై రెండు గజాల్లో అయితే ఉందండి. West facing building. మీరు బిల్డింగ్ చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి. బిల్డింగ్ కూడా చాలా కొత్త బిల్డింగ్ ఇది. మీరు లొకేషన్ కూడా చూడొచ్చు, సోమసుందరపాలెం అండి. ఇదైతే మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కోటి రూపాయలండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు house అయితే చూడొచ్చండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.